ఇక్కడ మనకి అమ్మవారు ఏం చెబుతుంది అంటే, భగవంతుణ్ణి సేవించడానికి మార్గములను వేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులని భగవంతుడు ఏ విధంగా తన దగ్గరికి చేర్చుకున్నాడో ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క పాసురంలో తెలియజేసుకుంటూ వచ్చింది. అంటే ఎటువంటి మాలిన్యాలు లేకపోతే, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు దూరమైతే భగవంతుడికి దగ్గరవుతామో మనం ప్రతి పాసురంలో తెలుసుకుంటూ వచ్చాం. ఇవాళ అమ్మవారు ఏం చేస్తుంది? స్వామిని చేరాలి అంటే ముందు అమ్మవారిని నిద్రలేపాలి. అమ్మవారి యొక్క శక్తి మనలో జాగృతమైతే స్వామి తనంతట తానే మనపై కరుణ చూపుతాడు అని చెప్పి ఈ పాసురార్థం తెలియజేస్తుంది. నప్పినాయ్ అంటే ఓ నీళాదేవి నిద్రలేవమ్మా అని చెప్పి అమ్మవారు ఈ పాసుర రూపకంగా అమ్మవారిని నిద్రలేపుతుంది. అమ్మవారి దగ్గరికి వెళ్ళమని ఎవరు చెప్పారు? నిన్న ఈ పాసురంలో బలరామదేవుడు వారు కృష్ణ పరమాత్ముడు ఇక్కడ లేడు, అమ్మవారి దగ్గరే ఉంటాడు, ఎప్పుడూ కూడా శ్రీవత్సవక్షుడు, శ్రీనివాసుడు, శ్రీ గోవిందుడు అని పిలవడం జరుగుతుంది. ఆయన స్త్రీ సమేతంగా లేకుండా ఎక్కడా ఉండడు. అందుకని లోకంలో జరిగే వివాహాలైన లోక కళ్యాణములకు కారకమైనప్పటికీ ఏ మూలైనా లక్ష్మీనారాయణులనే పిలుస్తారు. ఎందుకని? స్థితికారకుడు, ఐశ్వర్య ప్రధారకుడు. ఒక పెళ్లి కొడుకుని తీసుకొచ్చి పీట మీద కూర్చోబెట్టామనుకోండి, అక్కడ పెళ్లి కొడుకు పేరుని ముందుగా చేర్చి ఏం చెబుతారు? నారాయణ స్వరూపాయ వరాయ, లక్ష్మీ స్వరూపాయ వధూ అని. అంటే ఎవరు పెళ్లి చేసుకుంటున్నా, ఎన్నిసార్లు పెళ్లి జరిగినా ఈ జగద్వ్యాపకమైనటువంటి లక్ష్మీనారాయణులకే పెళ్లి జరుగుతుంది. అక్కడ సాక్షాత్తు మన ఇంట పుట్టినటువంటి అమ్మాయి అబ్బాయి అయినా వారిని కూడా లక్ష్మీనారాయణ స్వరూపముగా భావించే వివాహమనుస్తారు. అందుకనే అల్లుడి కంటే మామగారు పెద్ద అయినప్పటికీ కూడా నారాయణుడికి కాళ్ళు కడుగుతున్నారని భావన చేసి, నారాయణుడి యొక్క పాదతీర్థమును శిరస్సును చల్లుకుంటున్నారని భావన చేసి అక్కడ పాద ప్రక్షాళన గావించడం జరుగుతుంది. అటువంటి పూర్ణ ఆకారం చెందాలి అంటే స్వామి దర్శనం, పూర్ణ భాగ్యం కలగాలి అంటే అమ్మ దర్శనం కూడా మనకు కలగాలి. అందుకని గోదామాత నిన్నటిదాకా ఏం చేసింది? దాన ధర్మాలు చేయగలిగినటువంటి వాడిని, మదగజములను లొంగ తీసుకున్నటువంటి నందగోపుణ్ణి, అలాగే మంత్రముకు ప్రత్యక్ష స్వరూపమైనటువంటి యశోదామాతని, భాగవతుల సూరులలో అంటే నిత్య సూర్యుడు అని పిలుస్తారు వీళ్ళందరినీ కూడా. ఆ నిత్య సూర్యులలో ప్రధానమైనటువంటి వాడు ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడే ఈ ద్వాపరయుగుణ నందవ్రజమునందు బలరామదేవుడుగా ఆవిర్భవించి ఉన్నాడు. అటువంటి భాగవత సూరుల్ని కూడా నిద్రలేపుకుని తదుపరి అమ్మ దగ్గరికి చేరుతుంది. ఎందుకని అమ్మ